డబ్బాలా ఉండే స్పూన్.
అసలు దీంట్లో ఆ మట్టి నిలబడ్డం ఏంటి, ఆ మొక్కలు
ఇందులో స్పైడర్ ప్లాంట్ అలాగే కట్ చేస్తాం అన్నమాట. మనవరాళ్ళు షూస్. పిల్లలు బబుల్స్ తీసి ఆడుకుంటారు కదా, ఏమంటారో దీన్ని. హ్యాండ్ బ్యాగ్, ఇందులో ఇదో రకం ఫెర్న్.
పెయింట్ మీరు వేసిందా ఇంత డీటెయిల్గా చూడండి.
అవును, చేస్తూ ఉంటే కొత్త కొత్త ఐడియాస్ అవే వస్తూ ఉంటాయి.
మళ్ళీ ఒక్కొక్క మేడం ఒక్కొక్క ఈ మేడం ఆ పక్క మేడం సేమ్ లేరు. వీడు ఈమె ప్లాస్టిక్ మేడం.
ఆ మేడం కూడా ప్లాస్టిక్ మేడమే.
మీరు చేసినవేనా?
ఇవి నేను చేసినవి.
ఏంటివి సిమెంట్తో క్లాత్
ఇవన్నీ సిమెంటులో క్లాత్ ముంచి చేసినవి.
స్టాండ్ ఐడియా ఎలా వచ్చింది ఇలా చేపించవచ్చు అని?
ఈ ఐడియా సార్కి వచ్చింది.
ఇంతకుముందు ఎపిసోడ్లో పైన టెర్రస్ మీద మొక్కలన్నీ చూసాము, కింద కూడా విపరీతమైన కలెక్షన్. ఇప్పుడు చాలా ఐడియాస్ ఉంటాయి ఈ వీడియోలో. మా జర్నీ మొదలు పెట్టేలోపు వీడియోని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.
కామెంట్ చేయండి. ఇవి టచ్ అయితే పలకరిస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది అనమాట.
ఓ టూరిస్ట్ స్పాట్ లాగా ఉంది కింద. ఇంటి వెనకల చుట్టూ అటుపక్క ఇటుపక్క ఒక్క ప్లేస్, కొంచెం ప్లేస్ కూడా వదిలిపెట్టకుండా మొక్కలతో నింపేశారు. వాడిన తర్వాత పడేస్తుంటారు జనరల్గా, ల్యాండ్ ఫిల్కి వెళ్ళిపోతుంటుంది. అట్లా వెళ్ళిపోకుండా దాన్ని కట్ చేసి హోల్స్ పెట్టి తాళ్ళు కట్టి ఇట్లా మనీ ప్లాంట్
చూడండి, ఇది స్పూన్,
పౌడర్.
మిల్క్ పౌడర్ డబ్బాలా ఉండే స్పూన్.
అసలు దీంట్లో ఆ మట్టి నిలబడ్డం ఏంటి, ఆ మొక్కలు
ఇందులో స్పైడర్ ప్లాంట్ చిన్నది పెట్టాను, స్పూన్ కదా పెరుగుతుందో లేదో అని, కానీ బాగానే పెరిగింది.
అసలు దీంట్లో నీళ్ళు ఎలా పోస్తారు? చిన్న చిన్న కొంచెం కొంచెంగా.
జస్ట్ వేళ్ళతో ఇలా పోస్తా,
ఇది ఎలాగో నీడలో ఉంటుంది కాబట్టి అంత ఈజీగా ఆరిపోదు.
అంత ఎక్కువ వాటర్ కూడా అవసరం లేదు.
ఇట్లా అన్న తాడు కట్టి దీనికి వేలాడదీశారు లోపల.
అదే ఇందులో కూడా మరి పార్ట్ ఇన్ పార్ట్ మెథడ్లో ఉందనమాట.
ఓహో, ఇలా 2 బాటిల్స్. ఓహో, షాంపూ, అందుకే లైట్ వెయిట్ ఉంది ఏందని చూస్తున్నా.
మేరా షాంపూ
ఈ పెయింటింగ్ మీరు వేసిందేనా?
ఇందులో ఇది. అవును,
ఇదేం మొక్క కొంతగా ఉంది?
డిచ్చిడియా దీని పేరు,
డిచ్చిడియా.
డిచ్చిడియా.
పేర్లు భలే ఉన్నాయి.
ఇది కూడా కొమ్మలతో వస్తుంది.
ఇదేంటి పువ్వులా? పువ్వులు ఏం లేదు, అవుతుంది ఇట్లా ఆర్నమెంటల్.
లేదు, ఇది వాండరింగ్ జూలో గ్రీన్ అనమాట.
ఓకే, ఇది మీ మామిడి చెట్టు
మామిడి చెట్టు 25 ఏళ్ళ పైనే దీని ఏజ్.
మొదలు ఎంత పాతిల్లు కదా కిందంతా.
30 ఇయర్స్ పై, 31 ఇయర్స్ అయింది.
ఈ మట్టి అంతా మట్టి ఉంచుతారు కదా జనరల్గా, ఇదంతా టైల్స్ ఎందుకు ఇచ్చారు మీరు?
అవును, అంటే కోవిడ్ టైంలో చేసుకోలేక పనమ్మాయిలు కుదరక ఆ టైంలో చేయించాం.
ఓకే,
లేదంటే ఇది చూసారు అతుకుంది. ఈ టైల్స్ వేరు, ఈ టైల్స్ వేరు.
ఓకే.
ఇదంతా కూడా మట్టి ఉండేదన్నమాట.
మొక్కలు ఇట్లా ఉంటాయి, ఉడతలు తొండలు దిగుతుంటాయా?
వస్తూ ఉంటాయి, ఉడతలు వస్తూ ఉంటాయి, తొండలు కూడా ఉంటాయి. అవి కూడా మరి బ్రతకాలి కదా.
ప్రకృతిలో బాగా. ఇవి కూడా వాటర్ బాటిల్స్.
ఇవి వాటర్ బాటిల్స్, ఇవేమో టేబుల్ టెన్నిస్ బాల్స్తో వచ్చే బాటిల్స్ అనమాట. ఇది ఒకటి, ఇలా ఎక్కువ బాటిల్స్ ఉన్నాయి. ఏంటి చెప్పండి?
బావుల్లో పడితే తీయడానికి వాడతారు.
ఆ! అది.
ఆహా!
గిలక గిలక కాదు.
కొండి కొక్కెమో ఏదో.
గేలం.
గాలం.
గేలం అంటారు. గిలకంటే నీళ్ళు లాగేది చక్రం.
ఆ! బకెట్లో ఏమైనా పడితే తీయడానికి వాడతారు.
బకెట్లు, చాదులు నూతిలో పడిపోతే దీన్ని తాడు కట్టి దించి లాగేవారనమాట. ఇప్పుడు నుయ్యి లేదు.
లేవు. ఆ బాధే లేదు కాబట్టి.
అదే లేదు. దాన్ని ఇలా వాడాను. Fish bone cactus.
పూలు పూస్తదా?
దీనికి ఫ్లవర్స్ కోసం వెయిట్ చేస్తున్నాను కానీ, ఎవ్వరి దగ్గర ఇంతవరకు చూడలేదు నేను. బాగా పెరిగింది. ఇలా కూడా అందంగా ఉంది కదా! ఓకే ఉండని.
ఎండకు పెట్టినా సర్వైవ్ అవుతదనుకుంటా బహుశా.
అవును. ఎండలో కూడా పెరుగుతుంది.
ఈ ఇండోర్ ప్లాంట్స్ అన్నిటికి వాడిన మట్టి ఏంటి?
ఇండోర్ ప్లాంట్స్‌కి పాటింగ్ మిక్సా?
ఈ వాడిన మట్టి మిశ్రమం. ఆ!
చాలా లైట్ వెయిట్ ఉండేలాగా చూసుకుంటాను.
ఏమేం కలిపారు?
అడుగునైతే వీటికి మామూలుగా ఈ పాట్స్‌కైతే హోల్స్ పెద్దవుంటాయి.
ఆ!
అందువల్ల అడుగున ఏమో ఆకులు వేస్తాను. రాయి రప్ప వేయకుండా. రాయి రప్ప వేస్తే బరువు ఎక్కువవుతుంది కదా!
ఆ! ఆ!
అందుకని ఎండుటాకులు వేస్తాను.
హ్మ్.
దాని మీదేమో కోకోపీటు, vermi compost వేస్తాను. మట్టి చాలా తక్కువ యూజ్ చేస్తాను హ్యాంగింగ్ పాట్స్‌కి మాత్రం.
పిగ్గు బొమ్మ.
ఆ!
పిగ్గీ.
బిగ్గి.
కూల్ డ్రింక్ బాటిల్‌తో తయారైంది.
హ్మ్.
చెవులు కూడా పెట్టారు. అవి బాటిల్స్‌తోనే కదండీ అది కూడా?
అవును.
ఆ!
అది అలాగే కట్ చేసాం అన్నమాట.
ఆ! బా చేశారండి. ఆ కళ్ళు ఎట్లా వచ్చాయి?
ఇవి ఇక్కడ దొరుకుతున్నాయేమో మరి నాకు ఐడియా లేదు కానీ నేను కెనడా నుంచి తీసుకొచ్చాను. మనవరాళ్ళు షూస్.
<chuckles> బాటిల్ ఉంది దీంట్లో?
రూ. 10 cool drink bottle cut చేసి పెట్టానన్నమాట.
Cool drink bottles.
డైరెక్ట్ షూలో పెడితే తొందరగా పాడవుతుంది. స్టిఫ్‌గా కూడా ఉండదు కదా!
రైట్.
అందుకని ఇలా పెట్టాను.
2 జతలు పాత షూస్ ఉంటే ఇలాగా.
ఇది టైరు, కుండలు. పాత టైరు, పాత కుండలు. అక్కడ గ్రీన్ చూసారు కదా! వాండరింగ్ జూ. ఇదొక కలర్ వాండరింగ్ జూలో. ఇండోర్ ప్లాంట్స్. ఇది ఆయిల్ can.
పైన లైనింగ్ కూడా వేసినట్టున్నారు ఏదో. లేస్.
లేస్ ఒరిజినల్ పిచ్చుకగూళ్ళు.
గిజిగాడు గుళ్ళు అంటాం. అవే కదా! ఆ!
గిజిగాడు. ఇది చూసారా? పిల్లలు బబుల్స్ తీసి ఆడుకుంటారు కదా! ఏమంటారో దీన్ని?
రైట్. బుడగలు వస్తాయి కదా!
ఆ!
ఆ! దాంట్లో మనీ ప్లాంట్.
అందులో మనీ ప్లాంట్. ఇది పాత Hand bag.
Hand bag.
ఇందులో ఇదో రకం ఫెర్న్.
డైరెక్ట్ దాంట్లో మట్టి పోసి పెట్టారా? లేకపోతే పాట్ ఇన్ పాటా?
ఆహా! లేదు. Pot in pot.
మరి వీటన్నిటికి నీళ్లు పోసినప్పుడు ఎలాగా?
నీళ్ళు పోసినప్పుడు ఏం ప్రాబ్లం లేదు. ట్యూబ్‌తో పోసేస్తాను. దేనికి ఎంత వేయాలి, ఎలా వేయాలి నాకు అలవాటయిపోయింది.
పైప్‌తో పెడతారా అంతా?
పైప్ తోటే పోస్తాను.
వారానికి ఒకసారి పోస్తారా వీటికి ఎట్లాగా?
రోజు.
రోజు పోస్తారా?
నేను రోజు పోస్తాను.
అంటే మీకు ఎండ వేడి ఉంటది కాబట్టా?
ఎండ ఎక్కువ ఉంటుంది. వేడి ఎక్కువ చాలా ఎక్కువ ఉంటుంది. ఒక్క 2 మంత్సే విజయనగరంలో వేడి తక్కువ ఉంటుంది. ఇది గమ్ బాటిల్, బిర్యానీ పాట్.
ఇవేం
ఇదేమో ఇత్తడి పూల సజ్జ, ఇత్తడిది రంగు వేసేసాను.
ఇత్తడిదేనా ఇది? ఓకే. ఇప్పుడు వాడట్లేరు కదా అని.
ఈ అమ్మాయి కూల్ డ్రింక్ బాటిల్ అమ్మాయే. జస్ట్ జాకెట్ పీస్ చీరల్లో వచ్చింది.
కింద కూడా బాటిల్ ఇదంతా.
అంతే.
మెడలో నెక్లెస్ వేసి పెట్టారు.
అంతే. కూల్ డ్రింక్ బాటిల్స్ ఇవి కూడాను.
ఆ పెయింట్ మీరు వేసిందా?
అవును.
ఇంత డీటెయిల్డ్గా ఫేస్ ఎంత టైం స్పెండ్ చేస్తారు అవన్నీ వేయాలంటే?
ఇంకా
వదిలేసి
చాన్నాళ్ళు అయింది, కొంచెం డల్ అయ్యి. ఇది మాజా బాటిల్.
ఇక్కడ ఎప్పుడు దేవుడి దగ్గర పూలు మారుస్తూ ఉంటారా?
అవి ఎప్పుడు మారుతూ ఉంటాయి. కృష్ణుడు కార్నర్స్ మారుతూ ఉంటాడు,
ఎప్పుడు ఒక చోట ఉన్నాడు ఆయన.
ఎప్పుడు ఒక చోట ఉండడు. ఇవి కూడా 10 రూపాయల వాటర్ బాటిల్స్, డ్రింక్ బాటిల్స్.
ఎలా కట్ చేస్తారు వీటిని?
చాకు కాల్చి గ్యాస్ మీద చిన్న కన్నం పెట్టి మిగిలింది చిన్న కత్తిరితో కట్ చేసేయటమే, ఈజీగా కట్ చేసేయచ్చు. దానికి బైండింగ్ వైర్తో అలా చేశాను అనమాట.
పూలలాగా
పైన గ్రీన్ టేప్ చుట్టాను,
కనపడకుండా అది థ్రెడ్
వైర్ కనపడకుండా గ్రీన్ టేప్. మనకి ఎన్ని కలర్స్ అయినా వేసుకోవచ్చు.
పూలలాగా ఉంటాయి.
అవును
ఇక్కడ మీరు కొన్న వాటికన్నా నిజంగా చూస్తే ఈ బాటిల్స్ మీరు పెయింట్ వేశారు కదండి, ఈ పక్కనే
అవును, అవి ఎక్కువ అందంగా కనిపిస్తాయి.
కదా ఈ సెరామిక్వి అవి డబ్బులు పెట్టి కొన్న వాటికన్నా మీరు పెయింట్ వేసిన వాటిలో మీ క్రియేటివిటీ అంతా బాగుంది.
అవును,
వీటి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఈ ఐడియాలు ఎట్లా వస్తాయి వాటిని అట్లా చెయ్యాలని?
అది చేస్తూ ఉంటే కొత్త కొత్త ఐడియాస్ అవే వస్తూ ఉంటాయి.
మీరు చూడండి, మళ్ళీ ఒక్కొక్క మేడం ఒక్కొక్క
<laughs>
ఈ మేడం ఆ పక్క మేడం సేమ్ లేరు, ఒక్కొక్క మేడం ఒక్కొక్కలాగా ఉన్నారు.
ఆహా.
వాళ్ళ డ్రెస్సులు, వాళ్ళ కాస్ట్యూమ్స్, వాళ్ళ
తిను ఫారిను, తను ఆదివాసి.
ఇదంతా ఒకటే బాటిల్. ఇది కింది భాగం, ఇది పై భాగం.
ఓకే చూస్తే అర్థమవుతుంది. దానికి పెయింట్ వేసి అసలు
ఇది కూడా పార్ట్ ఇన్ పార్ట్ మెథడ్ అనమాట. ఎప్పుడు ఏది కావాలంటే అది మార్చి పెట్టుకోవచ్చు. ఇది కోలియస్, ఇది కూడా బాటిలే, సోడా బాటిల్.
చిన్న బాటిల్ ఇది మామూలుగా. ఇది ఇట్లా ఇండోర్ ప్లాంట్స్ ఎవరైనా పెట్టుకోవాలనుకుంటే ఈ విధంగా పెట్టుకోవచ్చు.
అన్నిటికీ కుండీలు కొనాల్సిన పనేమి ఉండదు.
ఈ మేడం కమ్మలు
ఇది ఆ బాటిల్కి రివర్స్లో ఉందన్నమాట, కింది భాగం, ఇది పై భాగం.
అది రివర్స్ చేసి పెట్టారు పైన.
లోపల చూడండి మూత కనిపిస్తుంది, బాటిల్ మూత.
అవును, ఊడిపోకుండా జాయిన్ చేసి పెట్టారు. ఇది కూడా పార్ట్ ఇన్ పార్ట్ మెథడేనండి.
అవును, ఇది కూడా అంతే అంతే.
ఇట్లా తీస్తే వస్తుంది.
ఇదిగో.
రైట్. కొంచెం మొండి రకమే కాబట్టి కోలియస్ లాంటివి ఆర్నమెంటల్స్ పెట్టుకోవచ్చు.
ఏవైనా పెట్టుకోవచ్చు. పిన్నిస్ కానీ సూది కానీ కొంచెం కాల్చి చిన్న కన్నం పెట్టి ఈ చెవి కమ్మలు పెట్టేయటమే.
అందరు అమ్మాయిలే ఉన్నారు, వీళ్ళంతా అబ్బాయిలు ఎవరు లేరు ఇక్కడ.
అబ్బాయి వీడొక్కడే ఉన్నాడు, ఇంకెవ్వరు లేరు.
అమ్మాయిలంటే
అందరు అమ్మాయిలే తయారవుతారు నా చేతిలో.
వాడు చిన్నపిల్లగాడు, వాడు కూడా.
వీడొక్కడే.
వాడెవడు? వాడు మంకీలా ఉన్నాడు.
వీడు మంకీ కూడా కాదు, బల్లూకంగాడేమో.
అదేంటి అసలు? అయి ఉండొచ్చు. ఇదేంటి అసలు?
ఇది ఏవో టాబ్లెట్స్తో వచ్చిన డబ్బా, ప్లాస్టిక్ డబ్బా అనమాట.
ఆహా.
అమ్మ వాళ్ళు పారిస్తే నేను ఏరి తెచ్చుకున్నా.
దానికి రంగు వేసి ఇట్లా పెట్టారు,
ఈ ఇంట్లో ఏదో కార్పెంటరీ వర్క్ అవుతున్నప్పుడు ఈ చెక్కకి నాలుగు వైపులా కన్నాలు పెట్టించాను కార్పెంటర్ చేత. దానికి మొలతాడు కట్టాను అంతే. ఈ రంగులు వేసాను.
దాన్ని అట్లా ఏలాడదీశారు. ఈ మేడం వీడు, ఈమె ప్లాస్టిక్ మేడం.
ఆ మేడం కూడా ప్లాస్టిక్ మేడమే.
ఇంకా ఈ మేడం తల్లోకి ఏం రాలేదు.
ఆ!
సెటప్ బాగుందండి, వర్టికల్గా పెట్టుకోవడానికి ఎన్నైనా పట్టేటట్టు.
అవును. చిన్న చిన్నవి పెట్టుకోవచ్చు. సెమీ షేడ్ కూడా వచ్చింది.
అండ్ ఇవన్నీ
ఎక్కువ ఎండ తగలదు కానీ వేడి తగులుతుంది. సరిపోతుంది ఈ మొక్కలకి.
ఇవి మీరు చేసినవేనా?
ఇవి నేను చేసినవి.
ఏంటివి సిమెంట్తో క్లాత్
ఇవన్నీ సిమెంటులో క్లాత్ ముంచి చేసినవి. మీరు అన్ని రౌండ్‌గా స్ట్రాంగ్‌గా కనిపిస్తున్నవి మాత్రం సిమెంట్ ఇసుక కలిపి చేసినవి.
మీరు పోసారా వాటిని?
అవును. ఈ డిస్పోజబుల్ డబ్బాలుంటాయి కదా!
ఓకే, ఒక దాంట్లో ఒకటి పెట్టి
ఒక పెద్ద డబ్బాలో చిన్న డబ్బా ఆయిల్ లోపల వైపు ఆయిల్ పూసి పెట్టి అందులో ఫిల్ చేసేయాలన్నమాట.
దాంట్లో వైర్లు ఏమన్నాయి సార్? ఏం లేదు కదా, ఒత్తి తెచ్చి.
ఏం వేయలేదు. సరిపోతుంది. 1:3 అనమాట.
ఓకే,
1:1 సిమెంటు, 3 ఇసుక.
అంతే, వాటర్ కలిపి పోయడం.
వాటర్ కలిపి పొయ్యాలి. అయితే దాన్ని ఒక 10 డేస్ వరకు నీళ్ళలో ఉంచాను. 24 అవర్స్ తర్వాత దాన్ని తీసేసి 10 డేస్ ఉంచాను.
క్యూరింగ్. క్యూరింగ్ చేసి ఇల్లు స్లాబ్ కట్టినప్పుడు చేస్తారు కదా.
అవును. ఇది క్రిస్మస్ కాక్టస్.
వావ్, పూస్తుందండి ఇది.
ఎందుకన్నా పుయ్యలేదు ఇంకా.
స్టాండ్ ఐడియా ఎలా వచ్చింది ఇలా చేపించవచ్చు అని?
ఈ ఐడియా సార్‌కొచ్చింది. నాకు రాలేదు. నేనిలా నిలువుగా పెడదాం అనుకున్నాననమాట స్టాండ్‌లు. అటునుంచి ఇటు. కానీ మధ్యలో కార్ షెడ్ కోసం కొంత జాగా వదిలేయాల్సొచ్చింది.
ఓకే,
అప్పుడు ఇది మారింది. ఎక్కువ టైం ఇక్కడ స్పెండ్ చేస్తూ ఉంటాం కాబట్టి, ఇక్కడ కొంచెం కలర్‌ఫుల్‌గా, అందంగా ఉంటే బావుంటుంది అనిపించింది. కొంచెం శ్రద్ధ పెడితే ఏదైనా ఎలా కావాలంటే అలా మలుచుకోవచ్చు మన పరిసరాలని.
చేసేయచ్చు. ఈ బిందెలు అవి పైన ఎలాడుతున్నాయి?
ఈ బిందెలు రూ. 5 బిందెలు. మా ఊర్లో ఎల్లమ్మ జాతర అవుతుంది ఇక్కడ.
ఆహా,
ఏడాదికోసారి శివరాత్రి తర్వాత అప్పుడు కొన్నవి. 5 రూపీస్ ఇవి.
కుండలు మట్టివే కదండి ఇవి?
మట్టివే. అందులో వాటర్ పోసి ఉంచుతూ ఉంటాను. చిన్న చిన్న పిచ్చుకలే వచ్చి తాగుతూ ఉంటాయి. ఇవి కూడా రూ. 10 డ్రింక్ బాటిల్స్. ఇవి 10 రూపీస్ డ్రింక్ బాటిల్స్ అనమాట. పై భాగాలు ఇలా కట్ చేసి కలరింగ్ చేశాను.
హ్యాపీ ఫేస్. కింది భాగాలేమో మళ్ళీ వేరే వేరే మొక్కలు పెట్టుకోవచ్చు.
మొక్కలు నాటడానికి వాడేస్తాం. పార్ట్ ఇన్ పార్ట్ పద్ధతిలో వాడడానికి బాగుంటే డైరెక్ట్గా వేస్తాను.
ప్రాపగేషన్
కొంచెం డల్గా ఉంటుంది లేదా వేరే పార్ట్లో సరిపోయే సైజు ఉంది అంటే కనుక ఏదైనా మొక్క వేయడం గ్యారంటీ.
బాగాలేకపోతే లోపలికి వాటిలోకి తోడేస్తాం.
ఇవి కూడా అంతే అనమాట. సీసా కూల్ డ్రింక్ బాటిల్స్ స్ట్రాంగ్గా ఉంటాయి కదా వాటర్ బాటిల్స్ కన్నా. సోడా బాటిల్స్ ఇవి, పై భాగాలు ఇవన్నీను.
మళ్ళీ వైరే కదండి అది కూడా, బైండింగ్ వైర్.
ఇది కూడా బైండింగ్ వైర్.
ఇక్కడ కూర్చుంటే ఉంది కదా, ఎంత హాయిగా ఉందో మంగమణి గారి ఇంటికి. అసలు లోపలికి కూడా వెళ్ళక్కర్లేదు, ఇక్కడ కూర్చుంటే చాలు.
ఇంటికి చుట్టాలు స్నేహితులు ఎవరు వచ్చినా సరే లక్ష్మి గారు ఇక్కడే ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ఇష్టపడతారన్నమాట అండి.
అసలు అంతే కదా, ఇక్కడ కూర్చోవాలి, ఇంకా కూర్చోవాలనిపిస్తుంది.
మేము కూడా ఇంట్లో ఉన్న టైంలో చాలా వరకు ఇక్కడే స్పెండ్ చేస్తాం.
మొక్కలు ఉండడం, కంటితో ఆ మొక్కలు చూడడం, ఈ మొక్కల్లో మన శ్వాస తీసుకోవడం అన్నీ కూడా మనకి నేచర్ కనెక్టింగ్ వల్ల చాలా హెల్త్ మంచిది కదా, హెల్త్ బెనిఫిట్స్ అవి చాలా మంచి.
అవునండి, కంటికి ఇంపు అయితే మనసుకు కూడా ఇంపుగా, ఆనందంగా, ఆహ్లాదంగా, ఆరోగ్యం చివరికి
హ్యాపీనెస్ ఇంక అంతే. ఇంకా అలా చెప్పుకుంటూ పోతే అన్ని ప్లస్లే.
అన్నీ ఇందులోనే, ఇదే ప్రపంచం.
ఆనందంగా బతకడానికి ఏదేదో ట్రిప్పులో ఏవో ఖర్చు పెట్టుకుని ఎక్కడెక్కడికి వెళ్ళక్కర్లేదు. మన ఇంటిని కూడా ఈ విధంగా మలుచుకోవచ్చు అనే ఉదాహరణ మా ఫ్రెండ్ మంగమణి గారి ద్వారాగా నేను ఇది హ్యాపీ దర్జాగా చెప్పగలను నేను.